హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మంచి హెల్దీ స్నాక్ చూపిస్తున్నానండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే వేడివేడిగా ఇలాగ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ రెసిపీ కూడా. పైన అంత క్రిస్పీగా, లోపలంతా సాఫ్ట్గా, నోట్లో వేసుకుంటే నానిపోయేంత టేస్టీగా ఉంటాయండి. మొక్కజొన్నలతోటి, నాటు మొక్కజొన్నలతో వడలండి ఇవి. నాటు మొక్కజొన్నల్ని మనం ఇలా మంచిగా వలిచేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మరీ ముదిరిన మొక్కజొన్నలు కాదు, అలా అని మరీ లేతవి తీసుకోకూడదండి. మీడియంగా ఉన్నవైతే మనకి గారెలు బాగా వస్తాయి. స్వీట్ కార్న్ అయితే స్వీట్ కార్న్ తోటి చేయకూడదండి, స్వీట్ కార్న్తో అసలుకి రావు. ఇందులో నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం గ్రైండ్ అయ్యాక మళ్ళీ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా చేయకూడదు, అలా అని మరీ బరకగా చేయొద్దండి, మీడియంగా చేసుకోవాలి. ఇలాగా దీన్ని బౌల్లోకి సపరేట్ చేసుకొని మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. హాఫ్ స్పూన్ జీలకర్ర, గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు కరివేపాకు, గుప్పెడు పుదీనా వేసుకోవాలండి. సన్నగా తరిగిన ఆనియన్స్ ఒక గుప్పెడు. నా ప్రజెంట్ నా దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ లేవు కాబట్టి నేను యాడ్ చేయట్లేదండి. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా స్పైసీ కావాలి అనుకుంటే సన్నగా పచ్చిమిర్చి కూడా తరిగి యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టుకుందామండి. ఈలోపు బాండీలో ఆయిల్ కూడా హీట్ చేసుకుందాము. ఇవి సేమ్ మినపవడల్లాగే వేసుకోవాలండి. ఇలాగా మధ్యలో చిల్లు పెట్టుకొని వేసుకుంటే మనకి గారెలు అనేది మంచిగా కుక్ అయ్యి బాగుంటాయి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ వడల్ని ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో కాలుస్తేనే మనకి లోపల మంచిగా కుక్ అయ్యి వస్తాయి. హై ఫ్లేమ్లో కాలుస్తే లోపలంతా పచ్చి పచ్చిగా ఉండి పైన మాత్రమే కుక్ అవుతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే మనకి టేస్ట్ కూడా లోపల మంచిగా కుక్ అయ్యి ఉంటాయి. కార్న్ ఎవరికైనాను మంచి హెల్దీ అండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. కానీ ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉన్న వాటిలో కార్న్ ఒకటి. ఈ విధంగా మీరు మొక్కజొన్న గారెలు చేసుకుంటే చాలా హెల్దీ రెసిపీ మీ పిల్లలకి పెట్టిన వాళ్ళు అవుతారు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ చేయండి. ఈ సీజన్లో ఎక్కువగా కార్న్ వస్తాయి. ఇలాగ వేడివేడిగా మీ పిల్లలకి చేసి పెట్టండి. పైనంతా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.